Right sir. మొన్న 30వ తారీఖు మీరు మీటింగ్ లో మాట్లాడినప్పుడు కాపులు ఎక్కువ స్థానాలు, ఏ పార్టీ అయినా సరే కాపులకి ఎక్కువ స్థానాలు ఇవ్వాలి అని చెప్పారు. జనాభా ప్రాతిపదికన సంబంధించి ఆ నియోజకవర్గంలో ఎక్కువ కాపులు ఉంటే గనక వాళ్ళకి కాపులు అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ కి కంపల్సరీగా టికెట్ ఇవ్వాలి ఏ పార్టీ అయినా అని చెప్పారు.
అవును అవునండి.
దీనివల్ల అంటే ఇప్పుడు మూడు పార్టీలు కూడా కాపులకే టికెట్ ఇస్తే ఎవరికి పని చేస్తారు, ఎవరిని గెలిపిస్తారు?
ఎవరి వల్ల మాకు సామాజిక న్యాయం రాజ్యాధికారం ఉంటుందో పార్టీ చేస్తాం.
అంటే ఓట్లయితే చీలిపోతాయి కదా సార్.
ఎమ్మెల్యేలు మంత్రులు ఎమ్మెల్యేలు 40 ఏళ్ళ నుంచి వస్తున్నాం కదా, కాపులు ఎమ్మెల్యేలు లేరా, మంత్రులు లేరా? ఏమైనా అభివృద్ధి ఏం చేయాలి? మేము కానీ బీసీలు అభివృద్ధి ఏం చేయాలి? ఎందులేదు మేము ఎవరం కూడా మా పేద కులాల నుంచి ముఖ్యమంత్రి అయిన రోజు మేము బాగుపడతాం, అప్పుడు రాష్ట్రం బాగుపడుతుంది, మేము బాగుపడతాం, అది కూడా చూసుకుంటాం.
ఓకే.
నేను మాట్లాడిన దాంట్లో మొదటిది వినలేదా? నేను మాట్లాడిన దాంట్లో మొదటిది ఏంటి?
అవును సార్.
పేద కులాల్ని కలుపుకొని రాజ్యాధికారం సాధించడమే మన లక్ష్యం అని చెప్పా. ఇక అంతటితో అయిపోద్దా?
అవును సార్.
అదే మొదలు అదే ఎండా, మిగతా సమస్యలు ఉండవు మాకు. అంటే మేము జనాభా ఉన్న చోట కూడా సీట్లు ఎక్కడ ఎవరికి ఇచ్చేయమంటారు తీసుకెళ్ళి?
అవును సార్.
అలా అడగడం మా బాధ్యత కదా, మా ధర్మం కదా.
కరెక్టే సార్.
కులంలో ఉన్న మనిషిగా నేను అడగాలండి పార్టీని, మా వాళ్ళకి ఈ చేయి ఈ హక్కులు ఇవ్వండి అని అడగాలండి, నా ధర్మం అంటే అది.
అవును సార్.
కానీ దాంతో పాటు ఈ పదవులు శాశ్వతం కాదురా, రాజ్యాధికారం శాశ్వతం కాదు, మళ్ళీ నేనే వాళ్ళకి నేర్పుకోవాలి. మేమందరం పెద్దలందరూ కలిసి వాళ్ళకి అన్ని చైతన్యపరచుకోవాలి. డబ్బులు తీసుకోవద్దు, ఓట్లు అమ్ముకోబాకండి, నా ఊడిగం చేయబాకండి అగ్ర కులాలు, కానీ మేమే చెప్పుకోవాలి. అన్ని అనేక అంశాలు వస్తాయి. ఎవరికి మీకు కావాల్సిన ఒక మొక్క కట్ చేస్తూ మీరు మాట్లాడితే, ఇప్పుడు మొన్న ఎవరో ఒకళ్ళు అదే టీవీ డిబేట్లో నన్ను అడిగారు, ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ మనోహర్ గారే పక్కన కనపడతారు అని చెప్పని.
అదే
ఏమోనండి నాకు తెలీదు, వెనక చూసినా ముందు చూసినా ఆయనే ఉంటాడు అని చెప్పని అన్నా. ఒక్క బిడ్డ కట్ చేసి వైసీపీ వాళ్ళు దేశమంతా ప్రచారం చేస్తున్నారు.
ఓకే.
అర్థమైందే?
అంటే సార్, అంటే ఇప్పుడు అవును సార్, కరెక్టే సార్. మొన్న టీడీపీ అంటే టీడీపీతో వెళ్ళటం వల్ల
సామాన్యుడి మైండ్ లో ఏది ఉందో అదే అన్నా నేను, దాన్ని వాళ్ళు కట్ చేసుకోవటం దేశం అంతా. అంటే ఈ రకమైన మ్యానిపులేషన్ politics నేర్పింది చంద్రబాబు నాయుడే, జగన్మోహన్ రెడ్డికి కూడా.
ఓకే.
ఇద్దరితో సస్తున్నాం ఇప్పుడు మేము ఈ రాష్ట్రంలో, ఇద్దరితో అల్లాడుతున్నాం.
సార్ అంటే జనసేన పార్టీ టీడీపీతో వెళితే గనక కిందకి అంటే అధికారం రాదు అనుకుంటున్నారు. కాపులకు కావచ్చు, బీసీ ఎస్టీలకు కావచ్చు. తర్వాత ఇప్పటి వరకైతే అగ్ర కులాల్లోనే, అగ్ర రెండు కులాల్లోనే ఆధిపత్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉన్నారు. మూడో వ్యక్తిగా కాపు కులానికి రాదు అని ఏమన్నా డిసైడ్ అయిపోయారా?
అలా ఏం లేదండి, చంద్రబాబు నాయుడుకి ఒక 6 నెలలు ఈయన ముఖ్యమంత్రి ఇవ్వడం వచ్చే నష్టం ఏం లేదు. ఈయన అవినీతి కూడా దేశాన్ని దోచుకుంటాడు ఈయన ఏమన్నా, అది పెద్ద విషయం కాదు. వాళ్ళ పార్టీలో ఉన్న బీసీఎస్సీ నాయకులు ఆయన బెదిరిస్తున్నారు, కాపులకి పవర్ షేరింగ్ అని చెప్పానంటే మేము ఒప్పుకోము, ఇబ్బందులు వస్తాయి. వాళ్ళ మోస్తారు బీసీఎస్సీలు, వాళ్ళు తీయ కొట్టుకోవాలి సంఖ, కమ్మలు రెడ్లు అందరినీ మోసం చేస్తారు, వాళ్ళు బాగుంటుంది. పల్లకీలు మోసే పోయి వాళ్ళతో పాటు పల్లకి మోస్తున్నాం కదా కాపులో మేము లోకువ.
ప్రతి మమ్మల్ని దొంగలు చూసినట్టు చూస్తారు, శత్రువులు చూసినట్టు. వాళ్ళు మాత్రం మంచోళ్ళే. రాష్ట్రాన్ని దోచుకొని అందరినీ ఎక్కడ ఉంచాలో అక్కడ పనుల్లాగా ఉంచిన ఆ రెండు పార్టీలు వాళ్ళకి కావాలా, ఆ రెండు కులాలు కావాలా? మేము పనికిరాం. బాబాయ్ మోయ గ్రామాల్లో కలుపుకుని ఇంటికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి భోజనం చేసి పెట్టే వాళ్ళ మేము పనికిరాం వాళ్ళకి. అంటే ఎట్లా ఉంటుందంటే పల్లకి పోసే బోయిలు ఉంటారు, నలుగురిలో కాపు, బీసీ, ఎస్సీ, మైనార్టీ అందరం కలిసి ఉన్నాం. ఒకరి పై ఒకరికి ఎక్కుతారంటే మిగతా లాగుతారంట కింద, నువ్వు ఎక్కడానికి వీల్లేదు రాని. వాడు కూర్చున్నా పర్వాలేదు కానీ పైన ఉన్నోడు నువ్వు ఎక్కడానికి వీల్లేదు అని లాగుతారు. ఇప్పుడు ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నావు కాపురం, మేము ఎక్కి మిమ్మల్ని లాగుతాం రా అంటున్నాం. No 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 no, మేము పైకి ఎక్కకపోయినా పర్వాలేదు, నువ్వు ఎక్కకూడదు, నువ్వు ఇక్కడే ఉందని ఉంచుతున్నారు. కాబట్టి ఈ కులాల యొక్క మనుషుల యొక్క మానసిక స్థితి ఎదగనంత కాలం, మెచ్యూరిటీ లెవెల్స్ పెరగనంత కాలం ఈ అగ్ర కులాలు డబ్బున్నోళ్ళు వీళ్ళు ఇట్లాగే ఆడుకుంటూనే ఉంటారు సార్. మాకేమి ఆయన మాకు పవర్ షేరింగ్ రాదు, ఈ ఎలక్షన్తో అయిపోద్దా? ఆయనకి సరైన గౌరవ మర్యాద ఇవ్వట్లేదు అన్నదే మా కులం బాధ, తమించి ఏం లేదు. ఈయనకి ఇప్పుడు మంత్రి పదవి ముఖ్యమంత్రి ఇస్తాను,
సార్ ఏమన్నా అంటే ఈ మీటింగుల్లో కావచ్చు, అంటే ఈ మీటింగుల్లో ఏమన్నా అల్టిమేట్ గా అంటే అటు హరిరామ్ జోగయ్య గారు కూడా కొన్ని కొన్ని లెటర్లతో అటు టీడీపీని కావచ్చు, జనసేన పార్టీని కూడా కొన్ని ఇరుకుని పెట్టే ప్రశ్నలు అయితే వేశారు. మీకు అంటే మీరు సీఎం గా ఉంటానంటే ఓటేస్తాము, కాపులందరూ సపోర్ట్ చేస్తాము అని చెప్పి డిసైడ్ చేశారు. అలాగా మీరు కూడా అందరూ కలిపి ఒకదాన్ని.
నో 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 నో, అది ఎవరు కూడా నేనైతే ఎక్కడ కూడా ఆ స్టేట్మెంట్ నేను ఇవ్వాలా. జోగయ్య గారు ఇచ్చారు, జోగయ్య గారి సొంత స్టేట్మెంటా? మేము కాపు సంఘాలు ఉంటాం, అనేక మంది జిల్లాలో మాతో కలుస్తుంటారు, వాళ్ళు చెప్పిన మాట నేను మాట్లాడినా వాళ్ళు చెప్పిన అభిప్రాయాలు వ్యక్తం చేశాను.
అంటే
నా సొంతం కాదు ఇవి, మా సొంతం కాదు.
ఓకే.
ఆయన నిలబడ్డ నియోజకవర్గంలో పనిచేస్తామండి, మిగతా చోట్ల మమ్మల్ని మీరు అడగవాకండి, మా తిప్పలు మేము పడతా ఉంటున్నారు. యూత్ అను కాపులు కొన్ని కొన్ని నియోజకవర్గాలు ఏం చేద్దాం,
ఓకే. అంటే మీరేం డిమాండ్ చేయదలుచుకోలేదు సార్ ఇక్కడ? అంటే మీ పవన్ కళ్యాణ్ గారిని సీఎం అభ్యర్థిగా పెడితేనే కాపులు ఓట్లు వేస్తాం టీడీపీకి కానీ జనసేనకు కానీ ఏమన్నా డిసైడ్ చేసే అవకాశం ఏమన్నా ఉందా?
మేము చేసిన అక్కడ మార్పు ఉండదు. ఆయన అసలు మెయిన్ లీడర్ ఆయనే, అసలు మెయిన్ లీడర్ ఆయనే కొంచెం మెతక వైఖరితో.
అవకాశం లేదంటారు. అంటే ఆయన అడగలేరు కదా సార్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి అడగలేరు.
ఆయన అడిగేది ఏంటంటే ఎవరు వచ్చి పెడతారు, ఎవడు రాష్ట్ర రాజకీయ పార్టీ నడుపుతాడో అతనే అడగాల, అతనిదే బాధ్యత. అదేంటి జేడీఎస్ పార్టీ కుమారస్వామి కాంగ్రెస్ తో కలిసి గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు ముందు సీఎం నాకు ఇవ్వాల్సింది నేను తీసుకోవాలా కుమారస్వామి?
అవును.
అంటే దేవుడు వచ్చి అడిగాడు ఇది కుమారస్వామి తరఫున. ఎవడు పార్టీని లీడ్ చేస్తాడు వాడే క్వశ్చన్ చేయాలి, వాడే డిమాండ్ చేయాలి, వాడే చేసుకోవాలా. అంటే ప్రాబ్లం ఏంటంటే నా 40 సీట్ల కంటే తగ్గితే ఎక్కువ టికెట్లు కనపడకపోయినా ఆయన సరైన గౌరవం కనపడకపోతే వీళ్ళ పొత్తు ఆశిస్తున్నంత ఓట్ బ్యాంకులు ట్రాన్స్ఫర్ అవ్వవు.
అంతేగాని అదే సార్. అంతే
అది నిజం. ఈయన మళ్ళీ ఎమ్మెల్యే టికెట్
అంటే పవన్ కళ్యాణ్ గారిని సీఎం అభ్యర్థిగా ప్రకటించకపోతే కాపులు ఓట్లు పూర్తి స్థాయిలో పడే అవకాశం లేదు అని అనుకోవచ్చా?
పడవు. కొంత కొంత అప్పుడేమో 80% ట్రాన్స్ఫర్ అవుతాయి, ఇప్పుడేమవుతుందంటే 60% 50% ట్రాన్స్ఫర్ అవుతాయి, మిగతా వేరే పార్టీలకి జారిపోతారు, రకరకాల కారణాల వల్ల వెళ్ళిపోతారు.
ఓకే. అంటే ఈసారి డిసైడ్ చేసుకోవాల్సింది టీడీపీ.
అని డిసైడ్ చేస్తుంది కూడా టీడీపీ కదా. మధ్యలో ఎవరు పాత్ర ఇందులో ఎవరు పెత్తనం ఉంది ఇక్కడ? వాళ్ళు ఏం చెప్తే వినడమే కదా.
అంటే అవును సార్. అంటే పవన్ కళ్యాణ్ గారు సీఎం క్యాండిడేట్ గా లేకపోతే మీరన్నట్టుగా చాలా వరకు అంటే మీ సామాజిక వర్గమే కావచ్చు, లేదంటే ఇతర బీసీ ఎస్టీ సామాజిక వర్గాలకి ఈ తర్వాత అంటే తర్వాత రాజ్యాధికారం రాదు అనుకునే వాళ్ళు కూడా చాలా న్యూట్రల్ గా ఉండేవాళ్ళు చాలా మంది అనుకున్నారు. అయితే ఇప్పుడు ఆయన్ని గనక సీఎం క్యాండిడేట్ గా అంటే పవర్ షేరింగ్ లేకపోతే గనక గెలిచే పరిస్థితి ఉందా సార్ ఆంధ్రప్రదేశ్ లో జనసేన టీడీపీ?
అదే నేను మొదటి నుంచి చెప్తుంది కూడా అదే, వీరిద్దరు కూటమి నిజాయితీగా సిస్టమేటిక్ గా చేసుకుంటే వీళ్ళే గెలుస్తారు, డౌట్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకత కూడా బాగా ఉంది, గెలుస్తారు ఖచ్చితంగా. అయితే ఇలాంటి డిస్టర్బెన్స్ ఇది నామినేషన్ చివరి రోజు టికెట్ డిక్లేర్ చేయడం, జగన్ ఆల్రెడీ డిక్లేర్ చేసి పని చేసుకుంటున్నారు పోయి.
అవును.
వీళ్ళు ఇంకా ఇక్కడ ఇంతే, చంద్రబాబు నాయుడు గారు అంతే, చివరి నిమిషం సాగదీస్తూనే ఉంటాడు. 20 సీట్లు మాక్సిమం ఇస్తాడు, మీద పైన 10-15 మంది తన మనుషుల్నే పంపిస్తాడు ఈయన పార్టీ. ఇవన్నీ వాళ్ళకి అలవాటు, ఈ మ్యానిపులేషన్ అలవాటు వాళ్ళకి మొదటి నుంచి కూడా. ఇలాంటివన్నీ కూడా నిజాయితీగా చేసుకోకుండా అవకాశవాదంగా చేసుకుంటే ఏమవుతుందంటే కొంత ఓట్ బ్యాంక్ డిస్టర్బ్ అవుతుంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి రెచ్చగొడతాడు, మీ కులాన్ని తీసి 2000 కోట్లు అమ్మించాడయ్యా అంటే అదిగో పుల్లెటి ఇదిగో తోకని నమ్మే గ్రామాల్లో కూడా జనం ఉన్నారు ఇంకా ఈ రోజుల్లో. రెండోది, జగన్మోహన్ రెడ్డి 100 కోట్లు పైన ఇస్తాడంటే ఓటుకి 5,000 రూపాయలు పైన డబ్బులు ఇస్తాడు. సొంత మనుషులు ఇంటికి పంపించి బతిలాడేటట్టు చేస్తాడు. సాటి కాపోలే నుంచో పెడతాడు.
అంటే చంద్రబాబు గారు 20 సీట్లే ఇస్తానని
ఇప్పుడు గుంటూరులో ఒక ఎంపీగా అంబట్రాయుడు, వినండి వినండి, గుంటూరులో వినండి, గుంటూరులో అంబట్రాయుడు, బందర్లో ఇంకో కాపోడు, నంద్యాలలో శాంతిరాముడు, రాజంపేట ఏరియాలో అధికేశ్వర నాయుడు కొడుకు, ఇట్లా కాపుని బలిజల్ని ఎంపీలుగా చూపించి బూచిగా చూపించి ఇంకో మీ వాళ్ళకి ఇచ్చాను టికెట్ ఓట్లేయండి అని ఓటుకి 5,000 ఇచ్చి దౌర్జన్యం చేసి లేదా ఎవరో ఒకరు బతిలాడిచ్చి ఇవన్నీ చేస్తాడు ఆయన.
మనకేమన్నా చెప్పారా? ఇంటిమేషన్ ఉందా సార్? మనకి ఇంతవరకు ఎవరు ఏం చెప్పలేదు కాబట్టి.
ఇవన్నీ దాటి జనం బయటకు వచ్చి వాళ్ళ దౌర్జన్యాలకు ఎదురు తిరిగి పోరాడి పవన్ కళ్యాణ్ గారు టీడీపీ కూటమి ఓటు వేయాలి.
సార్
వెయ్యాలంటే ప్రజల్ని ఎమోషనల్ గా ఎక్కడో చోట కట్టుబడి చేయాలి. ఎమోషనల్ కట్టుబడి ఎట్లా? అరే ఇన్నాళ్ళ కల్లో మనోడు కదా బీసీలో కాపులో ముఖ్యమంత్రి అవుతారా, త్యాగం చేయండి రా, డబ్బులు తీసుకోబాకండి, అందరూ మాట వినండి, ఎవడైనా దౌర్జన్యం చేసినా ఎదురు తిరగండి, ఈ డిస్కషన్స్ వస్తాయి. అవి రాకుండా ఓ 20 సీట్లు, 25 సీట్లు, 30 సీట్లు అనుకోండి, ఈ 30 మంది ఎమ్మెల్యేలు రాష్ట్రంలో మేము లేవా?
అంటే అదే అంటున్నాను సార్. అంటే ఈ 25, 30 సీట్లని మనకి ఇంతవరకు క్లారిటీ రాలేదు అంతే అని ఎందుకు అనుకుంటున్నారు? దీని వెనకాల వైసీపీ కావాలని ట్రాప్ చేసి దూరం చేస్తుంది కాపులు అనుకోవచ్చు కదా.
ఖచ్చితంగా 7 నెలలు 8 నెలల క్రితం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి పంపించిన ఆ సందేశంలో 20 సీట్లు మీకు ఎక్కడెక్కడ కావాలో చెప్పండి అని కబురు చేశాడు.
టీడీపీ పార్టీ మనిషే చెప్పాడు నాతో మాట.
ఓకే. ఓకే.
20 సీట్లు మొదలు పెడితే ఈయన షాక్ అయ్యాడు పవన్ కళ్యాణ్. కలిసి వెళ్దాం కలిసి వెళ్దాం అని చెప్పడం ఏంది
వైసీపీ ట్రీపులో కాపు నాయకులు పడుతున్నారని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. కుల సంఘాలకు సంబంధించి చాలా మంది వైసీపీ ట్రాప్ లో పడుతున్నారు, వాళ్ళు ప్రచారం చేస్తున్నారని చెప్పి కూడా, అంటే ఈ 25-30 సీట్లకు సంబంధించి వాళ్ళు కావాలనే ట్రాప్ చేస్తున్నారు వైసీపీ, ఇది ఒక ప్లాన్ ప్రకారం.
సార్? ఒకటి సార్, ఎవడో ఏదో చెప్తే పర్వాలేదు సార్, నేను స్వయంగా టీడీపీ మనుషులు నాతో స్వయంగా చెప్పారంటే మాక్సిమం ఇస్తే 20, 22 ఇస్తారు సార్. మొన్న మీకు ఎక్కడెక్కడ కావాలో చెప్పండి నేను చెప్పని ఒక 20 సీట్లు ఎక్కడెక్కడ కావాలో చెప్తే మీ ఆఫీస్ మీతో డిక్లేర్ చేసుకుంటామని కబుర్ చేశారు సార్. ఆయన జైల్లోకి వెళ్ళకముందు సంగతి చెప్తున్నా. ఇవి జరిగినాయి నిజాలు, ఇవి అబద్ధాలు కాదు నేను చెప్పినాయి.
ఓకే. అంటే జైల్లోకి వెళ్ళిన తర్వాత ఏమన్నా మార్పులు చేరుకుండొచ్చు సార్.
ఈయన అడగడం, పవన్ కళ్యాణ్ గారు అడగడం 50, 60
ఓకే.
అడుగుతున్నారు. దానికి వాళ్ళు ఏం చెప్తున్నారు? మీ క్యాండిడేట్లు ఉన్నారా, డబ్బులు పెట్టే వాళ్ళు ఉన్నారా, మీకు బూత్ కమిటీలు ఉన్నాయా, ఇలాంటివన్నీ అడుగుతున్నారు. అసలు అవన్నీ ఎందుకయ్యా? ఆ 20, 30 కూడా ఇవ్వబాకండి, మీరు ఎరిగి ఎలక్షన్ చేసుకోపోండి. ఎందుకు ఈ గోల మీకు మాకు? సిద్ధాంతపరంగా మీకు మాకు పడదు, రెడ్లకి పడదు, మీతో పడదు, మాకు రాయలసీమ రెడ్లతో పడదు, ఇక్కడేమో కమ్మలతో పడదు. మీ ఎలక్షన్ మీరు చేసుకోండి, ఎందుకు అతను ఎన్ని అడగడం, అడిగి అవమానపరుస్తారు ఎందుకు మీరు?
సార్ ఇవన్నీ కాదు, కాపు కమ్యూనిటీ నుంచి మీరు ఒక ఏమన్నా స్టేట్మెంట్ ఇవ్వదలుచుకున్నారా? ఒక మీ అంటే ఏ పార్టీలోంచి అయినా సరే సీఎం క్యాండిడేట్ గా కాపుని నుంచో పెడితే మేము వాళ్ళని ఆ పార్టీకి సపోర్ట్ చేస్తామని ఏమన్నా స్టేట్మెంట్ ఇవ్వదలుచుకున్నారా? ఏ పార్టీ అయినా సరే, నేను ఏ పార్టీ అయినా ఒక పేరు చెప్పద్దు, ఒక పార్టీ పేరు చెప్పద్దు.
బ్రహ్మాండంగా కాపులే కాదు, మేము కాపే కాదు, బీసీఎస్సీ కులాలైనా మన బీజేపీ నేషనల్ పార్టీ బీజేపీ చెప్పింది తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి చేస్తామని. కాపే కాదు, బీసీఎస్సీలో మేము సామాజిక న్యాయం కోసం సామాజిక పోరాటాలు చేసేవాళ్ళం, పేద కులాల రాజ్యాధికారం కోసం పనిచేసే వాళ్ళం, కాపులకు అధికారం ఇచ్చిన వాళ్ళమే కాదు, పవన్ కళ్యాణ్కి అసలు అధికారం పిచ్చి అసలు లేదు అతనికి. అందుకని ఆయన గౌరవిస్తాం అందరం కూడా. కాపులే కాదు, బీసీఎస్సీలో ఎవరికైనా ముఖ్యమంత్రి పదవి ఇస్తాం, అందరం వన్ సైడ్ ఉండి ఖచ్చితంగా ఖచ్చితంగా
గెలిపిస్తారా? అంటే ఇప్పుడు టీడీపీకి కూడా అదే అల్టిమేట్ చెప్పదలుచుకున్నారా? అలాగే టీడీపీ అప్పుడు వైఎస్ఆర్సీపీ రెండు కూటమిలో ఉన్నాయి కాబట్టి.
ఆ పార్టీలు నా మాట అడుగుతామే తప్ప మీరిద్దరు కూటమి సంబంధించిన దాంట్లో మేము మాట్లాడం, మీ అభిప్రాయం చెప్తాం అంతవరకు.
Okay.
వాళ్ళిద్దరు కూటమిలో పవన్ కళ్యాణ్ గారిని నేను ఎలా చెప్తానండి? అధికారం అనిపించిన రెండు కులాలు వాళ్ళని అడుగుతా, మీరు ఎస్సీ కానీ బీసీ కానీ ఇస్తారా చెప్పండి, అందరం వన్ సైడ్ ఉండి పనిచేద్దాం, ఏ గొడవ లేదు.
Okay.
మాకు కోరిక తీరుతుంది కదా, పేద కులాలు సీఎం అయ్యాడు. చిరంజీవి గారు అయ్యేవాళ్ళు సోనియా Gandhi టైంలో దాన్ని చెడగొట్టారు.
Okay.
కన్నా లక్షణ బొత్స సత్యనారాయణ ఢిల్లీ పోయి గొడవ పెట్టుకుని.
Sir last అంటే